రాజపురోహితులు తాతాచార్యుల పేరు తమరు విన్నారా?
ఆ విన్నాం, కానీ ఎప్పుడూ వారిని కలవటం కుదరలేదు.
వారెవరు తమరికి కొంచెమైనా తెలుసా?
ఆ మేం చాలా విన్నాం. ఆయనంత దుష్టులు, చెడ్డవారు, దురాచారి,
తిండిపోతూ మోసగాడు,
భక్షకులు, కుదృష్టి కలవారు.
ఆయనంత పాపాత్ముడు విజయనగరం మొత్తంలోనే ఎవరూ లేరంట.
వైద్యరాజా, ఆ మహావ్యక్తి మేమే.
నేను చెప్పిన దానికి అర్థం ఏంటంటే, నేనెప్పుడూ ఔషధాలయంలోనే ఉంటాను. బయట జనం అలా మాట్లాడుకుంటున్నారు.
తమరు మా గురించి ఏమైతే విన్నారో అవన్నీ నిజమే. తమరు గనుక నేను చెప్పినట్టు పని చేయకపోతే తమరు ఏదైతే విన్నారో అది నిజమని నిరూపిస్తాం.
లేదు లేదు, అస్సలు కుదరదు. తమరిక్కడి నుంచి ఎగిరిపోండి.
ధనిమణి,
అలాగే గురువుగారు.
ఇవ్వు ఇవ్వు.
ఇందులో ఏమున్నాయో తెలుసా? బంగారు నాణేలు.
ఆచార్య, తమరి పని సంపన్నమవుతుంది. రామకృష్ణ పండితునికి ఎటువంటి ఔషధాన్ని ఇస్తామంటే వారి మెదడు నుంచి గత ఐదేళ్ల వారి జ్ఞాపకాలన్నీ మాయమైపోతాయి.
అవి ఎప్పటికీ తిరిగి రావు కదా?
కేవలం ఒక్క విషయం గురించి జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. వారు గనక తామరకాడలు తింటే అప్పుడు మా ఔషధ ప్రభావం పూర్తిగా పోతుంది. అప్పుడు వారు మళ్ళీ మామూలు స్థితికి వచ్చేస్తారు.
తామర కాడలు. మేం జాగ్రత్త వహిస్తాం.
ప్రణామాలు.
నమస్కారం నమస్కారం. శారద బియ్యం తీసుకురా. ఎవరో భిక్ష అడగటానికి వచ్చినట్టున్నాడు. లంది లంది లంది.
ఎత్తండి.
ఏంటి?
అరే, తమరి సంచి పైకెత్తండి, నేను భిక్ష తీసుకొచ్చాను.
క్షమించండి, మేము భిక్షకులం కాదు, వైద్యులం. మహారాజుల వారి ఆదేశంతో రామకృష్ణ పండితులు గారి రోగాన్ని ఎగిరిపోయేలా చేయడానికి వచ్చాం.
రండి రండి.
ఈ గంతలు నావే.
ఇది ఒక మోతాదు ఔషధం. మన రామకృష్ణ పండితులు గారిని దీనిని తినమని చెప్పండి. ఇక మాకిక్కడి నుంచి ఎగిరిపోవడానికి అనుమతి ఇవ్వండి. ఇవ్వండి.
కానీ ఇది యాచకుల కోసం, తమరు యాచకులు కాదు కదా.
తమరు ఏం దిగులు పడకండి, మేము దీన్ని కూడా ఎగరేసుకుపోతాం.
లేపండి,
ఏమిటి నన్నెందుకు విసిగిస్తున్నావు? పడుకో నువ్వు.
మీ శరీరాన్ని పైకి లేపండి. లేచి ఈ ఔషధాన్ని వేసుకోండి.
నాకే ఔషధం వేసుకోవాలని లేదు, నేను వేసుకోను.
మీ దగ్గర రెండే రెండు దారులున్నాయి. ఒకటి అత్తయ్య కరితో దెబ్బలు తిని మందు వేసుకోండి, రెండు నా చేత ప్రేమగా మందు వేసుకోండి. ఎంచుకోండి త్వరగా.
నీ అందమైన చేతులతో ప్రేమగా ఇస్తే విషాన్ని కూడా సంతోషంగా తాగేయగలను శారదా. ఇవ్వు.
శారద మీద తెగ ప్రేమ ఒలకపోస్తున్నా. శారదను తన బుట్టలో పదిపోకు. నాకు తన గురించి తెలుసు. తను మందు వేసుకోదు, చూస్తూ ఉండు.
నాకు తన గురించి పూర్తిగా తెలుసు. ఏంటి?
ఇదిగో అయిపోయింది.
ఇప్పుడు మీకు పూర్తిగా నయమైపోతుంది. మీకు ఏ రోగం ఉన్నా సరే అన్నీ నయమైపోతాయి. ఎలా అనిపిస్తుంది?
ఈ పాటికి రామకృష్ణ పండితుడు ఔషధం వేసుకుని ఉంటాడు. రేపు ఉదయానికల్లా రామకృష్ణ పండితునికి రాజపురోహితులు తాతాచార్యులని వ్యతిరేకించినందుకు తగిన శాస్తి జరుగుతుంది. గత ఐదేళ్ల నాటి తన జ్ఞాపకాలన్నీ మాయమైపోతాయి. అలా జరిగిన తర్వాత సామాన్లు సర్దుకుని మళ్లీ విజయనగరం నుంచి తెనాలి గ్రామానికి తిరిగి వెళ్ళిపోతాడు రామకృష్ణ పండితుడు.
నేనెక్కడున్నాను? ఇంత విశాలమైన భవనం, కానీ నేను ఇక్కడికి ఎలా వచ్చాను? ఇది ఖచ్చితంగా ఎవరో ధనవంతుడి ఇల్లు అయి ఉంటుంది. కానీ నేను ఇక్కడేం చేస్తున్నాను? ఈ గుండప్ప ఇక్కడెందుకు పడుకున్నాడు? తన ఇంటికి ఎందుకు వెళ్ళలేదు? గుండప్ప, గుండప్ప, అయ్యో లే లే గుండప్ప. అరే నువ్వు ఒక్క రాత్రిలో ఇంత పెద్దవాడు ఎలా అయిపోయావు? సర్లే పద పద, బయటికి వెళ్ళిపోదాం పద.
సలే సలే, నేను తాళం చెవి తీసుకొస్తాను.
త్వరగా తీసుకునిరా.
ఇంతకీ ఇదేం ఊరు? మన తెనాలి గ్రామంలో అయితే అనిపించట్లేదు. అరే, నేనెవరి బట్టలు వేసుకున్నాను గుండప్ప? చాలా బాగున్నాయే. గుండప్ప, ఈరోజు ఏమైనా పండగ ఏమిటి?
అయ్యో భగవంతుడా, చూస్తుంటే ఇతని మతిమలుపు లోకం బాగా ఎక్కువైపోయినట్టుంది. అయ్యో, ఇది తెనాలి కాదు, విజయనగరం. విజయనగరం.
విజయనగరమా? కానీ మనం విజయనగరం ఎందుకు వచ్చినట్టు? మనం తెనాలి గ్రామంలో నివసిస్తున్నాం కదా. అయ్యో, నాకేం అర్థం కావట్లేదు గుండప్ప.
ఏం అర్థం కావట్లేదు. మనం ముందు తెనాలి గ్రామంలో ఉండేవాళ్ళం, ఇప్పుడు విజయనగరంలో ఉంటున్నాం.
ఓయ్, నువ్వు హఠాత్తుగా ఇంత పెద్దవాడివి ఎలా అయిపోయావు? నిన్నటి వరకు ఇంతే ఉండేవాడివి కదా.
అయ్యో, మనం అందరం తెనాలి విడిచి విజయనగరం వచ్చాము.
ఎందుకు? అసలు అమ్మ ఎవరి భవనంలో పడుకుంది?
అయ్యో, ఇది నీ భవనమే కదా. ఎక్కువ ఆలోచించకుండా నువ్వు నాతో పద, నీకు విశ్రాంతి ఎక్కువ అవసరం.
లేదు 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 లేదు, నేను వెంటనే తెనాలి గ్రామానికి వెళ్ళాలి. వెళ్ళి శారదకి మొత్తం చెప్పాల్సి ఉంటుంది. నేను తన దగ్గర లేకపోతే తను చాలా కంగారు పడిపోతుంది. నేను వెళ్ళొస్తాను.
నీకు శారద దగ్గరికి వెళ్ళాలనుందా?
ఆ ఇప్పుడే, వెంటనే, తక్షణమే.
సరే పద, లా లోపలికి.
అయ్యో, నా శారద ఇక్కడుందేంటి? ఇక్కడేం చేస్తుంది? అమ్మ అక్కడ బయట పడుకుని ఉంది. అమ్మ గనక లేస్తే తనకు అంతా తెలిసిపోతుంది. శారదా, అమ్మకి తెలిస్తే గనక అనర్థం జరిగిపోతుంది శారదా.
అయ్యో ఏమీ కాదు, ఏమీ కాదు, రెండు మూడు దెబ్బలు కొడతారు, అంతకుమించి ఇంకేమీ అవ్వదు. ఎంతైనా మీరు వారిపుత్రుడే కదా.
అయ్యో ఏంటిది శారదా, సరైన సమయం వచ్చినప్పుడు నేనే స్వయంగా అమ్మతో అన్ని విషయాలు చెప్తాను. కానీ ప్రస్తుతానికి నువ్వు లేచి మీ ఇంటికి వెళ్ళిపో. కానీ లే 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 లే.
ఇది మనీల్లే అండి, మీరు పడుకోండి.
మనదా? ఆ, నీ పిసినారి తండ్రి ఇంత పెద్ద భవనం ఎలా కొన్నాడు?
మా నాన్నగారి గురించి మాట్లాడకండి, ఇప్పుడే చెప్పేస్తున్నారు. అరే ఈ ఇల్లు మాది, మీది, ఇది మనందరిది.
మీరిద్దరూ నాతో హాస్యాలు ఆడుతున్నారు కదా. ఇంత పెద్ద విశాలమైన భవనం నాదెలా అవ్వగలదు? లేదు లేదు లేదు, ఏదో గందరగోళంగా ఉంది. నువ్వులే లేచి మీ ఇంటికి వెళ్ళు, లేకపోతే అమ్మ నిద్ర లేస్తుంది. నేను నీతో తర్వాత మాట్లాడతాను. అసలే నా మతి పోయినట్టుగా అనిపిస్తుంది. పద పద, లే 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 వెళ్ళు. పాయసం పాయసం పాయసం. శారద నా కోసం పాయసం తీసుకొచ్చింది. అది నాకు ఇవ్వడానికి వచ్చి తర్వాత తినిపిస్తూ తినిపిస్తూ అలసిపోయింది. నేను విశ్రాంతి తీసుకోమని చెప్పాను, తనేమో ఇక్కడే నిద్రపోయింది. మరీను
పాయసమా? ఏం పాయసం?
గుండప్ప, తను ఎంత పెద్ద తిండిపోతంటే మొత్తం పాయసం అంతా మింగేశాడు. ఏంటి గుండప్ప, నువ్వు అమ్మ కోసం కొంచెమైనా పాయసం ఉంచొచ్చు కదా.
అత్తయ్య, చూస్తుంటే ఇరికి రోగం ఇంకా పెరిగిపోయినట్టుంది. చూడండి ఏమేమో మాట్లాడుతున్నారు. నాతోనేమో ఇది నా ఇల్లు కాదు అంటున్నారు.
ఈ ఇల్లు శారదది కూడా. శారద ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. నువ్వు మంచం మీద పడుకో.
పడుకుంటాను పడుకుంటాను. నీ ఆదేశాన్ని నేను ఖచ్చితంగా పాటిస్తానమ్మా. వెళ్ళొస్తాను. అయ్యో భగవంతుడా, అసలేం జరుగుతుంది? నేనేం కలగనడం లేదు కదా.
ఎక్కడికి వెళ్తున్నావు?
పడుకోవటానికి
ఇక్కడ మంచం మీద పడుకోండి.
శారద పక్కన.
అలా అని అత్తయ్య చెప్తున్నారు.
అవునా అమ్మా?
ఏం చేస్తున్నారు?
ఏమి లేదు ఏమి లేదు, నువ్వు పడుకో పడుకో.
గురువుగారు, గురువుగారు, తమరెక్కడున్నారు?
గురువుగారు త్వరగా రండి, ఎక్కడున్నారు?
ఆ
అరే మూర్ఖులారా, ఎందుకు అరుస్తున్నారు? ఏమైంది?
గురువుగారు, తమకి చాలా చక్కటి సమాచారం తీసుకుని వచ్చాం. మరి మాకు బహుమతి ఏమిటి?
అరే యాచకులారా, ఒక్క పనినైనా బహుమతులు ఆశించకుండా చెయ్యొచ్చు కదా.
గురువుగారు, మేము ఎలాంటి సమాచారాన్ని తీసుకొచ్చామంటే తమరిని తమరే అడ్డుకోలేరు, మాకు బహుమతులు ఇవ్వకుండా.
ఆ చెప్పండి చెప్పండి, ఏంటి విషయం?
గురువుగారు, రామకృష్ణ పండితుడి ఐదు సంవత్సరాల జ్ఞాపకాలు మాయమైపోయాయి.
మేము మా కళ్ళతో చూశాము, రామకృష్ణ పండితుడికి అసలు ఏమీ గుర్తులేవు.
ఆ
మీరు చెప్పింది నిజమా?
ఆ
గురువుగారు, మేము గనక అబద్ధం చెప్తున్నట్లయితే ధనీమణిల నాలుగు కళ్ళు పొడిచి పారేయండి.
నాలుగు కళ్ళ?
కానీ మేమే స్వయంగా చూసాం. చూసాం కదా మణి.
చూసాం చూసాం గురువుగారు, రామకృష్ణ పండితుడు గుండప్పతో చాలా వింతగా మాట్లాడుతున్నారు.
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఖచ్చితంగా బహుమతి ఇవ్వాల్సినటువంటి సమాచారం.
అయితే ఇవ్వండి గురువుగారు.
ఇవ్వండి ఇవ్వండి.
ఇస్తాం ఇస్తాం, తప్పకుండా ఇస్తాం. తొమ్మిది సంవత్సరాల తర్వాత తప్పకుండా ఇస్తాం. ఇప్పుడు మా పూజకు వేళయ్యింది. ఆగండి.
చెప్పండి గురువుగారు.
ఇప్పుడు మేము ఒక మహాయజ్ఞాన్ని ఏర్పాటు చేయిస్తాం. దాని గురించి ఈరోజు సభలో ప్రకటన చేయిస్తాం. మహారాజుకి పుణ్యం దక్కుతుంది, మాకు ధనప్రాప్తి కలుగుతుంది.
కానీ గురుగారు,
కానీ గీని ఏమీ లేదు. రామకృష్ణ పండితుల్ని మా మార్గం నుంచి తప్పించాం. ఇక మమ్మల్ని ఎవరు ఆపగలరు?
లోపల పడక గదిలో కూడా లేరు. ఈయన ఎక్కడికి వెళ్ళిపోయారు?
అలే తను లోపల పడుకున్నారు కదా.
లేరు లేరు, లోపల లేరు.
తాళం తెరిచే ఉందంటే ఆయన ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారు? పద పద.
మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి
జై! రామకృష్ణ పం మహామంత్రి, ఈనాటి కార్యకలాపాలను మొదలు పెట్టండి.
మహారాజా, మహారాజా అది
క్షమించండి మహారాజా, మేం తమరికి ఒకటి విన్నవించుకోవాలనుకుంటున్నాం.
తప్పకుండా ఆచార్య, చెప్పండి.
మహారాజా, విజయనగరం సమృద్ధిగా ఉండే రాజ్యం. ఇక్కడి ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. భూకంపాలు, తుఫానులు, రోగాలు తమరి రాజ్యానికి ఎన్నో వేల మైళ్ల దూరంలో ఉంటాయి.
అవును,
మహారాజా, మన రాజ్యానికి ఒక్క బలవంతుడైన శత్రువు కూడా లేరు. అందుకే ఇటువంటి చల్లని చూపుకి మేం భగవంతునికి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాం. అప్పుడే వారి చల్లని చూపు ఎప్పుడూ మన మీద ఉంటుంది.
మేం కూడా ఇదే కోరుకుంటున్నాం ఆచార్య. తమరు చెప్పండి, తమరు ఈ విషయం గురించి ఏం ఆలోచించారు?
భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మేం ఒక మహాయజ్ఞాన్ని జరిపించాలనుకుంటున్నాం. దానికోసం మేం తమరి అనుమతి కోరుకుంటున్నాం మహారాజా.
ఆచార్య, ఇందులో అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మహాయజ్ఞాన్ని ఏర్పాటు చేయించండి.
కానీ మహారాజా మేము.
అప్పాజీ, భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకునే ఒక్క అవకాశం కూడా వృధాగా పోవడానికి వీల్లేదు.
అలాగే మహారాజా.
ఆచార్య, తమరు ఏర్పాట్లు మొదలు పెట్టించండి.
అలాగే మహారాజా.
చూసావాముని, ముసలాడి ఎత్తు చివరికి ఫలించింది.
ఆ ఇప్పుడు ఈ దొంగ రాజ్యకోశాగారాన్ని పూర్తిగా దోచేసుకుంటాడు. ఆ
మాకు తెలుసు తమరు ఖచ్చితంగా మహాయజ్ఞానికి అనుమతిస్తారు అని. అందుకే మేం ముందు నుంచే కావలసిన సామగ్రి పట్టికని తయారు చేశాము. తమరు అనుమతిస్తే పట్టిక చదువుతాం.
తప్పకుండా చదవండి ఆచార్య.
అలాగే మహారాజా.
ఇదిగోండి గురువుగారు.
మహారాజా, ఐదు వేల కొబ్బరికాయలు, ఐదు వందల కిలోల నెయ్యి,
భలే భలే, విజయనగర రాజ్యసభ.
ప్రణామాలు పండితులు గారు.
తమరు నాకు నమస్కారం చేశారా? తమరు నాకు నమస్కారం చేశారా ద్వారపాలకులు గారు? సరే, నాకు రాజ్యసభ లోపలికి ప్రవేశించడానికి అనుమతిస్తారా? నిజంగానా?
అవును.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
రామకృష్ణ పండితులని మేము సెలవు తీసుకోమని చెప్పాం కదా, మరి వీరు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు?
వంద కిలోల బాదం పప్పులు. మహారాజా,
చెప్పండి చెప్పండి. ఐదు కొబ్బరికాయలు, ఐదు సేర్ల నెయ్యి. తర్వాత చదవండి ఆచార్య.
ఐదు కొబ్బరికాయలా? మహారాజా, ఐదు కొబ్బరికాయలు కాదు, ఐదు వేల కొబ్బరికాయలు, ఇంకా ఐదు వందల కిలోల నెయ్యి, ఇంకా మహాయజ్ఞం మహారాజా.
అలాగే ఐదు కిలోల నెయ్యి, ఐదు కిలోల నెయ్యి ఆచార్య.
ఐదు కిలోలు కాదు మహారాజా, ఐదు వందల కిలోలు, ఐదు వందల కిలోల నెయ్యి.
ఇతగాడిక్కడేం చేస్తున్నాడు? రామకృష్ణ పండితుల వారు, తమరిక్కడేం చేస్తున్నారు?
తమరికి నేను తెలుసా స్వామి?
రామకృష్ణ పండితునికి ఎటువంటి ఔషధాన్ని ఇస్తామంటే వారి మెదడు నుంచి గత ఐదేళ్ల వారి జ్ఞాపకాలన్నీ మాయమైపోతాయి.
ఆ తెలుసు, తమరితో పరిచయం ఉంది, తమరు చాలా బాగా తెలుసు. తమరు రామకృష్ణ పండితుల వారు కదా, అవునా? కానీ తమకి మేమెవరో తెలుసా అని.
అయ్యో ఖచ్చితంగా తెలిసింది, తమరు రాజమహల్లో వంటవారు. అందుకే కదా ఐదు కిలోల నెయ్యి కావాలని అడుగుతున్నారు, అవునా?
ఐదు కిలోలు కాదు, ఐదు వందల కిలోల నెయ్యి.
ఆ
ఆ వంటవారా? తమరు వంటవాడు అని ఎవరినన్నారు? మేం తమరికి వంటవాళ్లా కనిపిస్తున్నామా? స్వయంగా మేమే మా గురించి మీకు తెలియజేస్తాం. మేం విజయనగర రాజపురోహితులం, ఆచార్య తాతాచార్యులం.
ఓ క్షమించండి. ప్రణామాలు గురువుగారు, ప్రణామాలు.
ఆ నమస్కారం నమస్కారం. సరే, ఇంతకీ తమరు ఇక్కడ ఈ జనంలో ఏం చేస్తున్నారు? మాతో రండి రామకృష్ణ పండితుల వారు, రండి. వీరు విజయనగర సామ్రాజ్యానికే చక్రవర్తుల వారు, సామ్రాట్ శ్రీకృష్ణ దేవరాయల వారు.
ప్రణామాలు మహారాజా.
తమరు మమ్మల్ని గుర్తుపట్టలేదా రామకృష్ణ పండితులు గారు?
లేదు, కానీ తమకి నా పేరెలా తెలుసు?
అసలు తమరు ఏం చేస్తున్నారు రామకృష్ణ పండితులు గారు? మహారాజు మేము కాదు, మహారాజు అదుగో వారు.
క్షమించండి మహారాజా, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. అదేంటంటే నేను విన్నదాని ప్రకారం మహారాజులు సామ్రాట్లు ఇలా లావుగా బలంగా ఉంటారని విన్నాం. అందుకే వీరిని మహారాజు అనుకుని పొరపాటు పడ్డాం. క్షమించండి.
రామకృష్ణ పండితులు గారు, మేము మహామంత్రులం.
అలాగా? అదేమిటంటే ఇంతకు ముందెప్పుడు తమని కలవలేదు కదా, అందుకే పొరపాటు పడ్డాం. ఇక తమరు మహారాజా ఇంత సన్నగా పొడవుగా వ్యాయామం చేసే శరీరంతో చాలా అందంగా. క్షమించండి మహారాజా, శ్రీకృష్ణదేవరాయలు వారు, నేనెప్పుడూ తమని కలవాలని కలలు కంటూ ఉండేవాణ్ణి. ఈరోజు ఆ అదృష్టం కలిసొచ్చినట్టుంది.
తమరసలు ఏం మాట్లాడుతున్నారు పండిత రామకృష్ణ?
మహారాజా, తమకు కూడా నేనెవరో తెలుసా? కానీ ఇది ఎలా సాధ్యం? నేను తమని కలవటం ఇదే మొదటిసారి కదా.
ఓ, అయితే తమరు చెప్పిన దానికి అర్థం తమరు ఇంతకు ముందు మహారాజుల వారిని ఎప్పుడూ చూడలేదా?
ఏంటి తమరింత మూర్ఖంగా మాట్లాడుతున్నారు? నేను చెప్తున్నాను కదా, నేను మహారాజుల వారిని కలవటం ఇదే మొదటిసారని. మరి వీరిని ముందెక్కడైనా చూసే ప్రసక్తి ఎక్కడుంది చెప్పండి?
రామకృష్ణ పండితుల వారు, ఇక్కడితో తమరి విజయనగర అధ్యాయం సమాప్తమైపోతుంది.